రాజన్న సిరిసిల్ల నేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేనేత మగ్గంపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జ్ఞాపకం తయారు చేసిన కళను చూసి అమెరికాలోని అట్లాంటాకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమానుడు పవన్ కళ్యాణ్కు చేనేత మగ్గంపై నేసిన వస్త్రాలు తయారు చేయమంటూ ఐదు నుంచి ఆరు లక్షలు విలువ చేసి ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ అందుకున్న హరిప్రసాద్ ఇరవై రోజుల పాటు శ్రమించి బట్టలు నేసి పవన్ కళ్యాణ్ పంపించారు. ప్రతి సంవత్సరం చేనేత దినోత్సవానికి ఏదో ఒక విధంగా తన కళను ప్రదర్శిస్తూ వస్తున్నాడు హరిప్రసాద్. ఇందులో భాగంగా ఈ సంవత్సరం సిరిసిల్లలోనే మొట్టమొదటిసారిగా చేనేత మగ్గంపై లెనిన్ వస్త్రాలు ఉత్పత్తి చేస్తున్నాడు. ఈ చేనేత వస్త్రాలు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరకు వెళ్లడం సంతోషంగా ఉందన్నారు హరిప్రసాద్. లెనిన్ చేనేత వస్త్రాలు తయారు చేయడానికి మాకు ఆర్డర్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. చేనేతలో గతంలో నేను అగ్గిపీటలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా బుల్లి మరమగ్గాలు ఎన్నో తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా జ్ఞాపికలుగా అందించడం జరిగింది. అందులో చిరంజీవి గారికి, బాలకృష్ణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇలా జ్ఞాపికలు ఎన్నో తయారు చేసినాను. జీ ట్వంటీ లోగో కూడా తయారు చేసి దేశ ప్రధాని మన్ననలను కూడా మన్ కీ బాత్లో పొందినాను. అమెరికాకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని నాకు డ్రెస్సులు నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు లక్షల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా చేనేత మగ్గంపై నేయాలని చెప్పడంతో ఆ డిజైన్ కావాల్సిన లోగోకు, ఆ జనసేన లోగో డిజైన్ కొరకు కావాల్సిన ఆ జకార్డ్ను అమర్చుకొని నేయడం జరిగింది. భార్యాభర్తలం ఇద్దరం కలిసి దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించి నేసాము. ఇది జేబు పైన వచ్చే విధంగా నేయడం విశేషం. ఈ ఆర్డర్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అభిమానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా లాంటి చేనేత కళాకారులతో ఈ వస్త్రాలను ఉత్పత్తి చేయించడం నిజంగా చాలా సంతోషం.